హాయ్ అండి. సో ఈరోజు మనం PCOD ఉంటే కనుక మనకి పిల్లలు పుట్టడం కష్టమా అనే దాని గురించి మాట్లాడదాం. సో PCOD అనేది ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనమాట. మీ బాడీలో మేల్ హార్మోన్స్ ఎక్కువ అవడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ అయ్యి ఓవ్యులేషన్ అంటే అండం విడుదల అవ్వకుండా చేస్తుంది. సో ఈ మేల్ హార్మోన్స్ ఎక్కువ అవడం వల్ల మీకు ఎగ్ రిలీజ్ అవ్వదు. ఎగ్ రిలీజ్ అవ్వదు కాబట్టి మీకు ఏ టైంలో కలవాలో తెలియదు. అందుకే చాలా వరకు PCOD ఉన్న పేషెంట్స్కి 2 months 3 months వరకు పీరియడ్స్ రాకుండా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఓవ్యులేషన్ అవ్వదు. ఓవ్యులేషన్ ఎప్పుడు అవుతుందో మనకి తెలియదు. సో ఏ టైంలో కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది అనేది తెలియదు. సో ఈ చిన్న పాయింట్ని మనం కరెక్ట్ చేసుకుంటే పీసీఓడితో పిల్లలు ఈజీగా పుడతారనమాట. సో ఈ పాయింట్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి అంటే first step is healthy lifestyle. So at least ఒక 5 to 10% of weight loss అయితే మీ హార్మోన్స్ అన్ని రెగ్యులరైజ్ అవుతాయి అండ్ మీ పీరియడ్స్ కూడా రెగ్యులరైజ్ అయ్యి ఓవ్యులేషన్ ప్రాపర్గా అయ్యి మీకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ బాగుంటాయి అనమాట. ఇదే కాకుండా PCOD వల్ల మీకు ప్రెగ్నెన్సీలో కూడా షుగర్ అండ్ బీపీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉండొచ్చు. సో అందుకే మీరు PCOD తగ్గించుకోవాలంటే healthy lifestyle, proper diet and proper exercise చేసుకుంటే మీకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావచ్చు అండ్ ప్రెగ్నెన్సీ కూడా చాలా హెల్దీగా ఉంటుంది.